హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. అదేంటంటే బాత్రూమ్ క్లీనింగ్కి ఒక మంచి లిక్విడ్ని తయారు చేసుకుందాము. చాలామంది బాత్రూమ్ కడగడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. నేను చెప్పే లిక్విడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా తయారు చేసుకోండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే బాగా వేడిగా ఉన్న నీళ్ళు అయితే కనుక ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఒక పెద్ద గిన్నెతో తీసుకోవాలి. కొంచెం ఎక్కువే ఉంటేనే వాటర్ మనకి సరిపోతుంది అనమాట, లేకపోతే సరిపోదు. తర్వాత వైట్ వెనిగర్ ఉంటుంది కదా, సింథటిక్ వెనిగర్ అంటారు, దాన్ని ఒక చిన్న టీ గ్లాసుల వరకు తీసుకోండి. వెనిగర్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనకి టైల్స్ అనేవి తెల్లగా రావడానికి, బాత్రూమ్ తెల్లగా రావడానికి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదా, బ్లీచింగ్ పౌడర్ని ఒక 2 స్పూన్ల వరకు తీసుకోవాలి. బ్లీచింగ్ పౌడర్ కూడా క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. త్వరగా ఎంతటి పాచి ఉన్నా సరే, కొంతమంది ఏంటంటే కాళ్ళ దగ్గర పాచి అంతా పెరిగిపోయి ఉంటుంది కదా, ఆ మొత్తాన్ని కూడా రిమూవ్ చేసేయడానికి అయితే కనుక మనకి బ్లీచింగ్ పౌడర్ అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. త్వరగా మంచి రిజల్ట్ వస్తుంది. ఎంత మురికి ఉన్నా సరే చాలా ఈజీగా పోగొట్టడానికి బ్లీచింగ్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి బ్లీచింగ్ని అయితే కనుక ఒక 2 స్పూన్ల వరకు బ్లీచింగ్ని అయితే వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది కల్లుప్పు. కల్లుప్పు అనేది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది త్వరగా రిజల్ట్ రావడానికి. కాబట్టి కల్లుప్పుని యూజ్ చేయడం వల్ల కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కల్లుప్పు వల్ల కూడా త్వరగా టైల్స్ అనేవి తెల్లగా అవుతాయి, నల్లబడకుండా ఉండడానికి. అలాగే ఏంటంటే టైల్స్ అనేవి పాడవకుండా ఉండడానికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్యాక్టీరియా క్రిములు ఏమైనా ఉన్నా సరే వాటి మొత్తాన్ని రిమూవ్ చేసేయడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే హార్పిక్ ఉంటుంది కదా, హార్పిక్ని అయితే కనుక 2-3 స్పూన్ల వరకు వేసుకోండి. హార్పిక్ కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. క్లీనింగ్కి అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. త్వరగా టైల్స్ అనేవి నీట్గా అయిపోవడానికి, అలాగే మంచి స్మెల్ రావడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా అన్నిటిని కూడా వేసుకోవాలి. అలాగే మీ దగ్గర డెటాల్ ఉంటుంది కదా, డెటాల్ అంటే మంచి స్మెల్ రావడం కోసం మనం డెటాల్ కూడా వేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి నేనైతే కనుక డెటాల్ ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. మీరు కూడా మీ దగ్గర డెటాల్ ఉంటే కనుక ఒక స్పూన్ వరకు ఇవి యాడ్ చేసుకోవాలి. డెటాల్ వల్ల కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు ఉన్నప్పుడు బాత్రూంలో ఎటువంటి బ్యాక్టీరియా క్రిములు ఎలాంటివి లేకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా తయారు చేసుకున్న దాన్ని బాత్రూంలో పోసేసి వాటర్ ఏమీ కలుపుకోకుండా ఇలా డైరెక్ట్గా పోసేసిన తర్వాత ఒక అరగంట నాననివ్వండి. అరగంట తర్వాత ఏదైనా ఒక చీపురు కానీ ఏదైనా బ్రష్ తీసుకొని రుద్దేసేసి చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా తెల్లగా వస్తాయి. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.